వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. మర్నాడు ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ సోమవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయు శుభ సందర్భంగా, ఏ విధంగా అయితే రంజాన్ ఒక పండగ వాతావరణం చేసుకున్నామో, ఉగాది ఒక పండగ వాతావరణం చేసుకున్నామో, అలాగే అనంతన్న నామినేషన్కి ఒక భారీ ఎత్తున అశేషమైన జనవాహిని తరలి రావాలని చెప్పి, ఒక అనంత జనసంద్రంతో జన సముద్రంలా ఒక ఒక జన సముద్రంలా నిండిపోవాలని చెప్పి మన ప్రియతమ నేత అనంత వెంకటరామిరెడ్డి గారి నామినేషన్ దాఖలుకి అశేషమైన జనవాహిని రావాలని చెప్పి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి సంబంధించిన ప్రజలకు, నేతలకు, నాయలు నాయకులకు అందరికీ ఇదే మా ఆహ్వానం. దయచేసి పెద్ద ఎత్తున పాల్గొని ఈ నామినేషన్ని జయప్రదం చేయండి. నమస్కారం.